బిగ్ బాస్ హౌస్లో మరోసారి కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ ఫైనల్ వరకు చేరుకొని ఆఖరి వరకు అమర్దీప్, అర్జున్ అంబాటి, శోభా శెట్టి, రతికలు అయితే మిగిలారు. వీళ్ళ నలుగురిని ఎంచుకోవాల్సిన నిర్ణయం హౌస్మేట్స్దే అంటూ చెప్పడంతో ఇక బిగ్ బాస్ అయితే ఎదురుగా ఒక పెద్ద గన్ని పెట్టి అలానే ఇద్దరిద్దరుగా ఫొటోస్ని పెట్టి వాళ్ళలో ఎవరిని మీరు సేఫ్ చేయాలనుకుంటున్నారో తెలియజేయాలి అంటూ చెప్పుకుంటూ రావడంతో హౌస్మేట్స్లో మొదటిగా అయితే గౌతమ్ శోభా శెట్టి ఫోటోని కాల్ చేస్తూ నీకు ప్రియాంక చెప్తూ హెల్ప్ చేసింది, కానీ తనకే నువ్వు బోల్తా కొట్టేలా చేసావు అంటూ మరోసారి ప్రియాంక సైడ్ తీసుకొని శోభా ఫోటోని అయితే గౌతమ్ కాల్ చేయడం జరిగింది. విషయంలో కూడా నామినేషన్కి ఏమాత్రం గొడవలు పోనట్లుగా అయితే ఇక్కడ కూడా క్యాప్టెన్సీలో అంత కష్టపడి ఆడి చివరికి ఇలా ఎలా సింపుల్ రీజన్స్ చెప్పి తీసేస్తారు అంటూ పెద్ద గొడవే జరుగుతూ రచ్చరచ్చ కనిపించేసింది. ఇలా ఈసారి కూడా మరోసారి బిగ్ బాస్ అయితే ఫైనల్ క్యాప్టెన్సీని కంటెస్టెంట్స్ చేతుల్లో పెట్టడంతో పూర్తిగా క్యాప్టెన్సీ అయితే తారుమారుగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఎక్కువ మెజారిటీ ఓటింగ్స్ అమర్దీప్కే పడినట్లు సమాచారం.